Everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఫైనల్లీ మన ఛానల్ ఏమైతే చేంజ్ చేసేసానో, Chennailo Chandamama vlogs, ఇంకా నుంచి ఈ పేరుతోనే మన వీడియోస్ అనేది వస్తాయి. మిస్ కాకుండా చూడండి. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోమాకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఇది వచ్చేపాటికి సండే బ్లాగ్ అండి. హన్వీకి వచ్చేపాటికి చిన్న చిన్న దోశలు వేసేసి విత్ హనీతో అయితే పెట్టేశాను. అలాగే మాకు వచ్చేపాటికి వాటర్ మిలన్తో సరిపెట్టేసాం. వీకెండ్ కదా, లెగడమే లేట్ అయిపోద్ది. ఇంకా నేను వచ్చేపాటికి ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ నైట్ ఎగ్ ఫ్రైడ్ రైసే చేశాను, తనకి బాగా నచ్చింది, మళ్ళీ అదే చేయమన్నారు. మా హస్బెండ్ వచ్చేపాటికి ఎలా అంటే ఏదైనా ఒకటి నచ్చిందంటే వారంలో రిపీట్ రిపీట్ అవుతూనే ఉంటుంది అనమాట. నైటే చేశాను, మళ్ళీ మార్నింగ్ లెగ్సి ఏం కూర వండాలి అంటే లేదు ఫ్రైడ్ రైస్ చేసే అన్నారు. మళ్ళీ ఆ ఫ్రైడ్ రైసే చేసేస్తున్నాను. చూసారు కదా ఏమేమి తీసుకున్నానో, క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్స్, బఠానీ కూడా ఉన్నాయి. బఠానీ కూడా వేసే బాగుంటుంది అంటే ఇంకా బఠానీ కూడా వేసేస్తున్నాను. ఆయిల్ వేసేసి ఇవన్నీ వేసేసానండి. ఇవి లైట్గా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఉప్పు వేసాను, పసుపు కూడా వేసాను. ఇది కూడా కొంచెం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకే కారము, అలాగే నా దగ్గర చికెన్ మసాలా, మటన్ మసాలా, బిర్యానీ మసాలా ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కొంచెం కొంచెం ఆ దాంట్లోకే వేసేసానండి. హాఫ్ బాయిలే అవ్వాలి క్యారెట్ కానీ ఇవన్నీ. ఎక్కువగా ఫ్రై అయిపోతే ఏంటంటే బాగోదు, కొంచెం నోటికి అలా తగులుతూ ఉండాలి కదా, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఆల్రెడీ ఉడకపెట్టిన అన్నం ఉంది, I mean వండేసిన అన్నం ఉందన్నమాట. ఆ అన్నాన్ని చల్లార్చేసాను ఫ్యాన్ కింద. ఇప్పుడు అదైతే వేసేసి మొత్తానికి కలిపేస్తున్నా. బయట ఎలా ఉంటుందో యాజ్ టీజ్ అలాగే ఉందండి. మా హస్బెండ్ నోటంటే విందురు కానీ ఎలా ఉంది ఏంటి అనేది తన రివ్యూ కూడా ఇచ్చాడనమాట. అడగంగానే చెప్పారు. తనకి నచ్చితేనే అన్నిసార్లు చేపించుకుంటారండి. మీ ఇళ్ళల్లో కూడా ఇలాంటి హస్బెండ్ ఉంటే కామెంట్ చేయడం అయితే మర్చిపోమాకండి. అది
ఎలా ఉందండి?
మొత్తం నేనే చేశాను కదా, ఏదో పోయి
కట్ చేస్తే చేసిన వాళ్ళదే ప్రాఫిట్, నీది కాదు.
గ్యాస్లో పెట్టి ఏదో ఫ్రై చేసాను అంతే.
బాగుందా లేదా చెప్పు.
బాగుంది బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందా? నిన్న చేసింది బాగుందా, ఇది వచ్చేసింది బాగుందా?
ఇవాళే బాగుంది, నిన్న కూడా బాగానే ఉంది.
కొంచెం వేరియేషన్ దీంట్లో బఠానీ వేసాం అంతే.
అదే నేను వేయడం వల్ల.
ఫాస్ట్గా ఇంకా ఫ్రెష్ అయిపోయామండి. అలాగే హౌస్ క్లీనింగ్, గిన్నెలు అన్నీ అయిపోయినాయి. ఇంకా హన్వికి పాల బాటిల్ కూడా ఫిల్ చేసేసుకొని తీసుకొని వెళ్ళిపోదాం అనేసి రెడీ అవుతున్నాము. మొత్తానికి నేను రెడీ అయిపోయాను, హన్వి కూడా రెడీ అయిపోయాము. మా డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం మర్చిపోమాకండి. మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ నేనే స్టిచ్ చేశాను. మన ఛానల్లో ఈ వీడియో కూడా ఉంది, కావాలంటే చూడండి. అలియా కట్ కుర్తీ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా, ఆ టైంలో స్టిచ్ చేశాను అనమాట. భోగికి వేసుకుందాము అనేసి, కానీ ఆ రోజైతే వేసుకోలేదు. సేమ్ హన్విది నాది ఒకటే. ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఎక్కడికి వెళ్తున్నాము అంటే వెళ్ళే వరకు తెలియదండి. నార్మల్గా అయితే స్టార్ట్ అయ్యాము. నా ఫోన్ వచ్చేపటికి నా దగ్గర 2 మొబైల్స్ ఉంటాయి. ఒక మొబైల్ అయితే రిపేర్ అయింది, అంటే డిస్ప్లే పగిలిపోయింది. ఇంకా అది వేపిద్దామని అదొక ఆలోచన. అలాగే అన్వికి ఇడ్లీ కుక్కర్ ఒకటి తీసుకుందాము అనుకుంటున్నా.
అది కూడా చూపిస్తాను ఎలాంటిది తీసుకున్నానని. చాలా బాగా నచ్చింది నాకైతే, మీకు కూడా నచ్చిద్ది అనుకుంటున్నాను. మొత్తానికి ఇలాగ ఫ్రెష్ అయిపోయి బయటకైతే వచ్చేసామండి. చూసారు కదా, ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చాం. ఫ్లైట్ కనిపించింది, అది కావాలని చెప్పేసి అక్కడ ఏడుస్తుంది అనమాట. అదేమైనా బొమ్మ, అది కావాలని చెప్పి ఇంకా దారి బారి ఏడుస్తా వచ్చింది. లాస్ట్కి ఇలా వెళ్తుండగా బాగా లైట్స్ కనిపించినాయండి. ఓకే హాల్లో కూడా ఎప్పటి నుంచో మాకు అనుకుంటున్నాము, ఇంకా తీసుకుందాంలే అన్నట్టుగా వెళ్ళాము. వెళ్తే స్టార్టింగ్ ప్రైసే 15,000 అంట, 15. లైట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. చాలా రకాలు చూశారు. ఈయనైతే అన్నీ ఇంకా కొన్నా కొనకపోయినా క్వశ్చన్స్ అనేవి కామన్ కదా, తనకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుంటారు. ఆ లోపు మా ఇద్దరం వచ్చేపటికి ఇలాగా ఇంకా అది అన్వి అది కావాలి ఇది కావాలని క్వశ్చన్లు వేస్తూ ఉంది. ఇంకా నేను అలా తిప్పి చూపిస్తూ ఉన్నాను అనమాట. తను వచ్చేపటికి ఇంక ఇదిగోండి ఈ లైట్స్ అన్నీ చెక్ చేస్తున్నారు, ఇది ఎంత పడిద్ది ఇది ఎంత పడిద్ది అని. 29 ఉంది, 15 ఉంది, 17 ఉంది. అలాగ అన్నీ మొత్తానికి చూసేసి అయితే మళ్ళీ నా ఫోన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫోన్ రిపేర్ చేయించుకుందాం అనేసి వచ్చాం. డిస్ప్లే అయితే వేయించేసామండి మొత్తానికి. ఇంకా డిస్ప్లే కూడా అయిపోయిందండి. ఓకే, ఇంకా కిచెన్లోకి కొన్ని కావాల్సినవి ఉన్నాయి. అలాగే అన్వికి ఇడ్లీ కుక్కర్ తీసుకుందాం అనేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. తనకు వచ్చేపాటికి దోశలు వేయడానికి కూడా కారణం అదేనండి. ఇడ్లీ కుక్కర్ అనేది లేదు సరిగ్గా, పెద్దది ఉంది కానీ దానికి ఒక్కదాని కోసం మళ్ళీ అంతా పెట్టాలి అన్నట్టుగా నేను వేయట్లేదు. దానికి ఒకదానికి చిన్నది సపరేట్గా తీసుకుందామని ఎప్పటి నుంచో నాకుంది. సరే అని మొత్తానికైతే తీసేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. చిన్న చిన్నవి అనమాట, 3 ప్లేట్స్ అయితే ఉన్నాయి, చిన్న చిన్నవి ఇచ్చారనమాట. తను కూడా ఇంట్రెస్ట్గా తింటది కదా ఇలా ఉంటే అన్నట్టుగా ఇంకా ఇలా అయితే తీసుకున్నాను. చాలా బాగా నచ్చింది. కాస్ట్ వచ్చేపాటికి 515 ఎంతో పడిందండి, 567 సంథింగ్ ఏదో కానీ 500లో పడింది.
అవునా?
ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే దోశ పెనం కూడా ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేపాటికి 1300 పడింది. ఇది కూడా చాలా స్ట్రాంగ్గా ఉందనమాట, పడితే పగిలిపోద్దంట. ఇది వచ్చేపాటికి రేకు కాదు, ఇనుము కూడా కాదు, దీన్ని ఏమంటారో అంత ఐడియా రావట్లా.
దీన్ని ఏమంటారు? ఇనుమంటారా? ఏమంటారు?
1300 అండి ఇది వచ్చేపాటికి. ఎలా ఉందో చెప్పండి.
క్యాస్టర్.
ఆల్రెడీ ఉన్నది వచ్చేపాటికి బాగా వంగిపోయిందనమాట. అది అంతలాగా బాగా వంగిపోయి అలా ఉంది.
ఐరనా? క్యాస్టర్ ఐరన్.
వీడియోస్లో కూడా బాగాలేదులే, మీరు అనకపోయినా కూడా నా మనసులో ఎప్పుడు అనిపిస్తుంది ఇది వీడియోలో చూపిస్తున్నాను చూడ్డానికి బాగుండిద్దా లేదా అన్న ఒక ఫీలింగ్ ఉండిపోద్ది.
దేనికి? కుక్కుడుకా? ఏమో బాగోలేదు.
అందుకనే మొత్తానికి తీసుకుందాం అని ఎప్పటి నుంచి అనుకుంటున్నా, తీసేసుకున్నా. అలా వస్తుండగా ఫ్రూట్స్ షాప్ అయితే కనిపించినాయండి. రోడ్డు మీద అలా ఫ్రూట్స్ పెట్టేసి ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్ హన్వీకి చాలా ఇష్టం కదా, ఇంకా సరే తీసుకుందామని చెప్పి తీసుకున్నా. ఇవి వచ్చేపాటికి 4 250 రూపీస్, 4 200 రూపీస్ తీసుకున్నారు. కాయ వచ్చేపాటికి 50 రూపీస్ పడింది. అదే మా అపార్ట్మెంట్లో వచ్చేపాటికి ఒక్కొక్కటి 65 రూపీస్ అనమాట. అక్కడ ఒక 50 రూపీస్. సపోటా గడ తీసుకున్నానండి. కేజీ వచ్చేపాటికి 50 రూపీస్ అంట. కేజీకి ఇన్ని పడ్డాయి. బాగున్నాయి, చాలా బాగున్నాయి టేస్ట్ మాత్రం. ఇంకా అలా వస్తుండగా మాకు మెరీనా బీచ్ దగ్గరికి వెళ్ళి ఫిష్ అయితే తెచ్చుకున్నాము. చాలా నాళ్ళు అయిపోయిందండి ఫిష్ కూడా చేసేసి, ఇంకా సరే తెచ్చుకోవాలనిపించింది. అక్కడికైతే వెళ్ళాం. చూసారు కదా ఎన్ని రకాలు ఉన్నాయో ఫిష్లు అనేవి, చాలా రకాలు ఉంటాయి. అక్కడ వచ్చేపాటికి తనకి పండుకప్ప మీద ఎప్పటి నుంచో ఉందంట.
ఇంకా పండుకప్ప తీసుకుందామంటే ఇంకా అదైతే మొత్తానికి తీసేసుకున్నాము. కేజీ వచ్చేపాటికి 600 అంట పండుకప్ప. అదైతే 2 కేజెస్ దగ్గరలో పడిందండి. 1200 పడింది పండుకప్ప వచ్చేపాటికి. అక్కడ పెయింట్ చూసారా గోడల మీద ఎలా వేశారో, చాలా బాగా వేశారు అసలు, నాకు బాగా నచ్చింది. అలాగే వస్తుండగా ఇవి కనిపించినాయి అనమాట. వీటిని ఏమంటారో తెలీదు. నేనైతే శంకర కూడా తీసుకున్నాను. ఆంధ్రాలో వీటిని ఏమంటారో కూడా తెలియదండి. వీటిని ఇంటికి రాగానే పులుసు అయితే పెట్టేశాను. ఇంకా బయట ఏమీ తినలేదు. ఫిష్ అయితే మ్యాక్సిమం ఇంటికి వచ్చినాక వండుకుంటాకి ఇంట్రెస్ట్ చూపిస్తాము. పండుకప్పండి ఇది వచ్చేపాటికి. ఇదైతే మంచిగా ఆయనైతే క్లీన్ చేసేసారు రాగానే. ఆ చేపలు కూడా శంకర కూడా చేసింది తనే. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత అవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను పండుకప్ప. మిగతాయి మాత్రం ఇలా పులుసులాగా పెట్టేస్తున్నాను. పులుసు కూడా చాలా బాగా వచ్చింది. వీటిని చేయడానికి 3 నైఫ్లు అయితే యూస్ చేశారు మా హస్బెండ్ అయితే. చూపిస్తాను చూడండి, 3 కత్తులు యూస్ చేశారనమాట ఆ చిన్న చిన్న చేపలను చేయడానికి. ఇంకా అదంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఆ చేపలను కూడా మిగిలినవి కూడా ఒక 4-5 చేపలు ఇలా ఫ్రై చేసేద్దామని పక్కనైతే పెట్టేసుకున్నాను. రేపొద్దున ఫ్రై చేయొచ్చు. అన్వికి కూడా ఇష్టం, ఫ్రై అయితేనే తింటది. తను పులుసులో ముక్కలు అయితే తినదు, ఫ్రైయే చేయాలి తన కోసం అని చెప్పి సపరేట్గా ఒక 4 ముక్కలు అయితే తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. పండుకప్పు కూడా ఫ్రై చేశానండి. దాంట్లో కూడా అసలు ముళ్ళులే లేవు. హన్వి చాలా ఇంట్రెస్ట్గా తినింది. పిల్లలకి మ్యాక్సిమం అలా పెడితే బాగుంటుందేమో. చిన్న ముళ్ళులు కూడా లేవు, మిడిల్ ఒక్కటే మాత్రమే ఉంది. అదైతే బెటర్ అనిపించింది హన్వి విషయంలో. కానీ కొంచెం కాస్ట్ కదా, అంత పెట్టి కొనాలి అంటే అదే అనిపిస్తుంది. ఒక్క పూటకొచ్చి 1200 అనుకుంటా ఆ ఫిష్ ఒక్కటే పండుకప్ప 1200 పడింది. అలాగే శంకర కూడా తీసుకున్నాను, 350 రూపీస్ పడింది. ఆ రోజు ఓన్లీ ఫిష్లకే 1500 అనమాట విడిగా. ఇంకా తను చేపలు చేసేసి ఇంకంతా వదిలేశారు. తనకి 3 కత్తులు వాడారని చెప్పాను కదా, అవన్నీ క్లీన్ చేసి ఆ చేపలు ఉన్న ప్లేస్ అంతా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా ఆ చేపల పులుసు అయ్యేలోపు నేను ఇంట్లో కిచెన్లో సదరాల్సినవి అన్నీ సదిరేశాను. అలాగే మేము వెళ్ళే ముందు కూడా హాల్లో కూడా అన్వి షూస్ అని బొమ్మలు అని అన్నీ వేసేసింది. అవన్నీ తీసేసి మొత్తం ఇల్లంతా ఊడ్చుకొచ్చాను. ఇంక ఇదంతా క్లీన్ అయిపోయిన తర్వాత మొత్తానికి కూర కూడా అయిపోవచ్చింది. చూపిస్తాను చూడండి, ఫైనల్గా చాలా బాగా వచ్చింది. మీకు కూడా ఇలా ఉంటే ఇష్టమో లేదో కామెంట్ చేయండి. మాకైతే ఆయిల్ మంచిగా పైకి తేలాలి, కారం అనేది మంచిగా ఉండాలన్నమాట. హన్వీకి అయితే రాగానే ఫస్ట్ తనకైతే అన్నం పెట్టేశానండి. ఇంకా నేను కిచెన్లో కూడా వచ్చేసి ఫస్ట్ తనకు అన్నమే పెట్టిన తర్వాతే వర్క్ అనేది స్టార్ట్ చేశాను. అంతవరకు ఏమీ చేయలే, ఎందుకంటే టైం అనేది చాలా అయిపోయింది. మేము నిద్రపోకుండా ఉంటే తను కూడా ఇంకా అలాగే తిరుగుతూ ఉండిద్ది. ఫస్ట్ తనకైతే ఫుడ్ పెట్టేసి పాలు ఫీడింగ్ బాటిల్లో పాలు కూడా పోసేసి తనైతే ఫస్ట్ నిద్రపుచ్చేసాను. వన్స్ తను నిద్రపోయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసి వంట అనేది స్టార్ట్ చేశాము.
ఫైనల్లీ చేపల పులుసు అయిపోయింది. చూడండి ఎలా ఉందో, ఆయిల్ పైకి తేలి ఎర్రగా. మాకు ఇలా ఉంటే చాలా చాలా ఇష్టం. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకున్నాము. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తానికి మేమైతే తినేసేసామండి. చేపల కూర చూపిస్తాను చూడండి ఎలా ఉందో. చిన్న చేపలు అనమాట. దీంట్లో శంకరాలో కొంచెం సైజెస్ ఉంటాయి. ఇది వచ్చేవాటికి బాగా చిన్నగా ఉంది, అందుకే చేయడానికి చాలా కష్టపడ్డారు. అది వచ్చేవాటికి అక్కడ చేసే వాళ్ళు ఎవ్వరు లేరండి. శంకర అంటే చాలా లేట్ అయిపోయింది కదా, ఇంకా అందరూ వెళ్ళిపోవడం, చేయడానికి ఎవరు లేరు. అందుకే ఇంకా తిని ఇంటికి వచ్చి చేశారనమాట. ఫైనల్లీ అయిపోయింది. మేమైతే భోజనం కూడా చేసేస్తున్నామండి. ఇది వీడియో ఫ్రై కూడా చేశాను. మీకు నచ్చినట్లయితే please do subscribe, like and share and comment. Comment చేయడం అయితే మర్చిపోవద్దు. మన ఛానల్ పేరు ఎలా ఉందో కూడా చెప్పండి. చాలామంది వరకు మెసేజ్ చేశారండి. Thank you so much. ఒక లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. లైక్ చేస్తే మరిన్ని వీడియోస్ మీ దాకా వచ్చేస్తాయి.